భారతదేశం సుగంధ ద్రవ్యాల ఖజానా, రుచికరమైన వంటకాలకు పుట్టినిల్లు. అతిథి దేవో భవ అని నమ్మి వచ్చిన వారికి కడుపు నిండా ప్రేమగా వడ్డించే సంస్కృతి మనది. కాని ఇదంతా ఒకప్పటి మాట. ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. ఈ రోజు మనం ప్లేట్లో పెట్టుకుంటున్నది నిజంగా ఆహారమేనా, లేక ఆహారం ముసుగులో ఉన్న విషమా? ఒక సామాన్య మధ్యతరగతి వ్యక్తి రోజువారీ జీవితాన్ని ఉదాహరణగా తీసుకుని మన ఆహార వ్యవస్థలో దాగి ఉన్న భయంకరమైన నిజాలను, డార్క్ రియాలిటీ అన్వేషిద్దాం. రవి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి. ఉదయాన్నే లేవగానే అతనికి ఒక కప్పు వేడివేడి టీ లేదా కాఫీ పడకపోతే రోజు మొదలవ్వదు. ఇది రవి ఒక్కడి అలవాటు కాదు, కోట్లాది మంది భారతీయుల దినచర్య. కాని ఆ కప్పులో ఏముందో ఎప్పుడైనా గమనించారా? 1. పాలు, మిల్క్. స్వచ్ఛత ఎంత? రవి ఇంటికి ఉదయాన్నే పాల ప్యాకెట్ వస్తుంది. అది చూడటానికి తెల్లగా, చిక్కగా ఉంటుంది. కాని FSSAI, Food Safety and Standards Authority of India, గతంలో చేసిన కొన్ని సర్వేల ప్రకారం భారతదేశంలో అమ్ముడవుతున్న పాలలో గణనీయమైన శాతం కల్తీదేనట. కల్తీ ఎలా జరుగుతోంది? పాలు చిక్కగా కనిపించడానికి అందులో urea, detergent, starch, paint, caustic soda కలుపుతున్నారు. ఇవి మన కిడ్నీలను, లివర్ను నిదానంగా దెబ్బతీస్తాయి. హార్మోన్ల ముప్పు. ఆవుల నుంచి ఎక్కువ పాలు పిండడానికి ఆక్సిటోసిన్ అనే ఇంజెక్షన్లు ఇస్తున్నారు. ఈ పాలు తాగడం వల్లే చిన్నపిల్లల్లో హార్మోన్ల అసమతుల్యత, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తోందని, ఆడపిల్లలు చిన్న వయసులోనే మెచ్యూర్ అవ్వడానికి ఇది ఒక కారణమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. సరే, పాలు పక్కన పెడితే మనం వాడే టీ పొడి సంగతి ఏంటి? చాలా తక్కువ రకం టీ పొడికి రంగు రావడానికి ఐరన్ ఫిల్లింగ్స్, ఇనుము రజను లేదా లెదర్ పరిశ్రమలో వాడే రంగులను కలుపుతున్నారని ఎన్నోసార్లు బయటపడింది. మనం టీ తాగినప్పుడు కప్పు అడుగున నల్లటి మడ్డిలా పేరుకుపోతే అనుమానించాల్సిందే. ఇక కాఫీలో చికోరి కలపడం సాధారణమే. కాని లాభాల కోసం ఖర్జూరపు గింజల పొడిని కూడా కలిపే బ్రాండ్లు పుట్టుకొచ్చాయి. రవి టీ తాగాక బ్రేక్ఫాస్ట్ చేయాలి. టైం లేదు కాబట్టి బ్రెడ్ ఆమ్లెట్ లేదా కార్న్ఫ్లేక్స్, ఓట్స్ వంటివి తీసుకుంటాడు. ఇవి ప్యాకేజ్డ్ ఫుడ్ కదా, సేఫ్గానే ఉంటాయి అని అతని నమ్మకం. కానీ ఆ నమ్మకమే పెద్ద బలహీనత. రవి ఆరోగ్యంగా ఉండాలని వైట్ బ్రెడ్ మానేసి బ్రౌన్ బ్రెడ్ కొన్నాడు. కానీ ఇండియాలో చాలా బ్రాండ్లమ్మే బ్రౌన్ బ్రెడ్ నిజమైన హోల్ వీట్ బ్రెడ్ కాదు. నిజం మైదా పిండికే refined flour, caramel colour అనే రంగు కలిపి దాన్ని బ్రౌన్ బ్రెడ్ అని అమ్ముతున్నారు. ప్యాకెట్ వెనుక ఉన్న ఇంగ్రీడియంట్స్ చూస్తే 70% మైదానే ఉంటుంది. కేవలం రంగు మారుతుంది, కానీ ముప్పు అలాగే ఉంటుంది. రవి తన పిల్లలకు బలం వస్తుందని టీవీలో యాడ్స్ చూసి ఖరీదైన హెల్త్ డ్రింక్ పాలలో కలిపి ఇస్తాడు. షాకింగ్ నిజం. ఇటీవల జరిగిన వివాదాలు మనం చూశాం. పిల్లలు ఎత్తు పెరగడానికి, తెలివిగా ఉండడానికి వాడే చాలా పొడులలో 50% కంటే ఎక్కువ చక్కెర, షుగర్ లేదా మాల్టోడెక్స్ట్రిన్ ఉంటుంది. ఇవి పిల్లలకు బలాన్నివ్వవు సరికదా, చిన్న వయసులోనే ఒబెసిటీ మరియు డయాబెటీస్ వచ్చేలా చేస్తాయి. ఒక ప్రముఖ బేబీ ఫుడ్ కంపెనీ విదేశాల్లో చక్కెర లేని ఉత్పత్తులు అమ్ముతూ ఇండియాలో మాత్రం చక్కెర కలిపి అమ్ముతోందని రిపోర్ట్లు వచ్చాయి. ఎందుకంటే మనకు తీపి ఉంటేనే రుచి అనిపిస్తుంది, పిల్లలు దానికి బానిసలవుతారు. నూనె వంటగదిలో మరణ మృదంగం. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం కూర, వేటికైనా నూనె కావాలి. రవి భార్య టీవీలో చూసి గుండెకు మంచిది, కొలెస్ట్రాల్ ఉండదు అని చెప్పే ఒక రిఫైన్డ్ ఆయిల్ ప్యాకెట్ కొంటుంది. 1. Refined oil, the chemical wash. మన పూర్వీకులు గానుగ నూనె, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ వాడేవారు. అది చిక్కగా వాసనతో ఉండేది. కానీ ఇప్పుడు మనం వాడుతున్న రిఫైన్డ్ ఆయిల్ చూడండి, నీళ్లలా ఉంటుంది, వాసన ఉండదు. ప్రాసెస్. ఈ నూనెను శుభ్రం చేయడానికి హెక్సేన్ అనే పెట్రోలియం బై ప్రొడక్ట్ను వాడతారు. ఆ తరువాత 200 డిగ్రీల ఉష్ణోగ్రతలో మరిగిస్తారు. ఈ ప్రాసెస్లో నూనెలోని మంచి గుణాలు చనిపోయి అది కేవలం లిక్విడ్ ప్లాస్టిక్లా మారుతుంది. ఇది గుండె రక్తనాళాల్లో పేరుకుపోవడానికి ప్రధాన కారణం. 2. Palm oil, the silent killer. ఇది మనం నేరుగా కొనకపోవచ్చు, కానీ మీరు కొనే ప్రతి బిస్కెట్, ప్రతి చిప్స్ ప్యాకెట్, ప్రతి నూడిల్స్, చాక్లెట్ వెనుక తిప్పి చూడండి, ఎడిబుల్ వెజిటేబుల్ ఆయిల్ అని రాసి ఉంటుంది. అది 99% పామాయిల్. ఇది చౌకగా దొరుకుతుంది, కానీ ఆరోగ్యానికి తీవ్ర హానికరం. బయట హోటల్స్లో స్ట్రీట్ ఫుడ్లో వాడేది ఇదే. రవికి ఇంకా తెలియదు, తాను తాగిన పాలు, తిన్న బ్రెడ్, వాడిన నూనె ఇవన్నీ ఎలా తయారయ్యాయో. ఇప్పుడే కథ మొదలైంది. అసలు భయంకరమైన నిజాలు ఇంకా ముందున్నాయి. మధ్యాహ్నం లంచ్ బాక్సులోకి వాడే మసాలాలు, సాయంత్రం తినే స్ట్రీట్ ఫుడ్, రాత్రి తినే బిర్యానీ, వీటి వెనుక ఉన్న కల్తీ సామ్రాజ్యం గురించి తెలిస్తే వణుకు పుడుతుంది. మధ్యాహ్న భోజనం, మసాలాల మాయాజాలం. రవి ఆఫీసులో ఉన్నాడు. మధ్యాహ్నం 1 గంట అయ్యింది. ఆకలి వేస్తుండటంతో ఇంటి నుంచి తెచ్చుకున్న లంచ్ బాక్స్ తెరిచాడు. బాక్స్ తెరవగానే ఘుమఘుమలాడే వాసన వచ్చింది. అందులో తెల్లటి అన్నం, ఎర్రగా కనిపించే ఆలుగడ్డ కూర, పక్కన రసం ఉన్నాయి. ఆహా, ఇంటి భోజనం ఎంతైనా అమృతమే కదా అనుకుంటూ రవి తినడం మొదలుపెట్టాడు. కాని రవికి తెలియని విషయం ఏంటంటే, ఆ రుచి వెనుక, ఆ రంగు వెనుక ఒక విషపూరితమైన సామ్రాజ్యం నడుస్తోంది. మసాలాలు ఘాటు వెనుక ఉన్న క్యాన్సర్.
రవి భార్య కూర రుచిగా రావాలని మార్కెట్లో దొరికిన ప్రముఖ బ్రాండ్ కారం పొడి, సాంబార్ మసాలా వాడింది. మనం బ్రాండెడ్ ప్యాకెట్లను గుడ్డిగా నమ్ముతాం. కానీ ఈ మధ్య జరిగిన అంతర్జాతీయ పరిణామాలు ఆ నమ్మకాన్ని బద్దలు కొట్టాయి. 1. సింగపూర్, హాంకాంగ్ హెచ్చరిక. The ethylene oxide scandal. ఇటీవల భారతదేశానికి చెందిన రెండు అతిపెద్ద మసాలా బ్రాండ్ల ఉత్పత్తులను సింగపూర్, హాంకాంగ్ దేశాలు తిరస్కరించాయి. కారణం ఏంటో తెలుసా? అందులో ఎథిలీన్ ఆక్సైడ్ అనే పురుగుల మందు అవశేషాలు కనిపించాయి. ఏంటిది? ఇది నిజానికి మసాలాల మీద బ్యాక్టీరియా చేరకుండా చంపడానికి వాడే ఒక గ్యాస్. కానీ దీన్ని పరిమితికి మించి వాడితే అది మనిషి శరీరంలో క్యాన్సర్ కారకంగా మారుతుంది. విదేశాల్లో బ్యాన్ చేసిన అదే బ్యాచ్ మసాలాలు మన దేశంలో మాత్రం దర్జాగా అమ్ముడుపోతున్నాయి. 2. కారం పొడిలో ఇటుక పొడి, బ్రిక్ పౌడర్. మనం వాడే కారం పొడి ఎర్రగా, ఆకర్షణీయంగా ఉంటేనే కొంటాం. ఇదే అదనుగా తీసుకుని కల్తీగాళ్లు అందులో సుడాన్ డై, సుడాన్ డై. ఇది బట్టలకు వేసే రంగు. ఇది ఆహారంలో వాడకూడదు. కానీ కారం ఎర్రగా కనిపించడానికి కలుపుతారు. ఇది లివర్ మరియు కిడ్నీలను డ్యామేజ్ చేస్తుంది. సాడస్ట్, సాడస్ట్. చెక్క పొడిని మెత్తగా చేసి రంగు కలిపి కారంలో మిక్స్ చేస్తున్నారు. 3. పసుపులో పాయిజన్. పసుపు యాంటీబయోటిక్ అని మనం నమ్ముతాం. కానీ మార్కెట్లో దొరికే పసుపులో మెటానిల్ ఎల్లో, మెటానిల్ ఎల్లో లేదా లెడ్ క్రోమేట్, లీడ్ క్రోమేట్ కలుపుతున్నారు. పసుపు పచ్చగా నిగనిగలాడుతూ కనిపించడానికి ఇది వాడతారు. ఇది మెదడు పనితీరును, బ్రెయిన్ ఫంక్షన్ దెబ్బతీస్తుందని నిపుణులు చెబుతున్నారు. బియ్యం ప్లాస్టిక్ అన్నమా? పాలిష్ విషమా? రవి తింటున్న అన్నం మల్లెపువ్వులా తెల్లగా ఉంది. కానీ ఆ తెలుపుదనమే అసలు సమస్య. 1. Polish, the nutrition theft. ఒకప్పుడు మనం దంపుడు బియ్యం తినేవాళ్లం. కానీ ఇప్పుడు అందరికీ వైట్ రైస్ కావాలి. బియ్యాన్ని మిల్లులో వేసి 3 నుండి 4 సార్లు పాలిష్ పడుతున్నారు. ఈ ప్రాసెస్లో బియ్యం పైన ఉండే ఫైబర్, పీచు పదార్థం, విటమిన్లు అన్నీ పోతాయి. మిగిలేది కేవలం పిండి పదార్థం, కార్బోహైడ్రేట్, స్టార్చ్. ఇది తిన్న వెంటనే రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు అమాంతం పెరిగిపోతాయి. అందుకే మన దేశంలో డయాబెటీస్, షుగర్ డిజీజ్ రోగులు ఇంతలా పెరిగిపోవడానికి ప్రధాన కారణం ఈ తెల్ల అన్నమే. 2. కృత్రిమ బియ్యం, ఫార్టిఫైడ్ are fake. ఈ మధ్య ప్లాస్టిక్ రైస్ అనే పుకార్లు విన్నాం. అది నిజం కాకపోవచ్చు. కానీ అంతకంటే ప్రమాదకరమైనది మరొకటి ఉంది. బియ్యం లాంటి ఆకారం కలిగిన ఫోర్టిఫైడ్ రైస్ కెర్నల్స్, కృత్రిమంగా విటమిన్లు కలిపిన బియ్యం వంటి పదార్థం. ఇప్పుడు రేషన్ బియ్యంలోనూ మార్కెట్ బియ్యంలోనూ కలుపుతున్నారు. ఇది పోషకాహార లోపం తగ్గించడానికి అని ప్రభుత్వం చెబుతున్నా, కొంతమంది శరీరతత్వానికి ఇది పడక జీర్ణ సమస్యలు వస్తున్నాయని కంప్లైంట్స్ ఉన్నాయి.
కూరగాయలు రంగుల లోకం. రవి లంచ్ బాక్స్లో ఉన్న కూరగాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదా! ఆకుపచ్చని బెండకాయలు, దొండకాయలు. కాని ఆ ఆకుపచ్చదనం వెనుక ఒక రసాయన స్నానముంది. 1. Malachite green. Malachite green. కూరగాయలు వాడిపోయినా, పాతబడినా వాటిని మలాకైట్ గ్రీన్ అనే రసాయనం కలిపిన నీటిలో ముంచుతారు. క్షణాల్లో అవి తోటలో అప్పుడే కోసినట్టు పచ్చగా మారుతాయి. పచ్చి బఠానీలు, బెండకాయలు, పచ్చిమిరపకాయలు, ఆకుకూరల్లో ఇది విపరీతంగా జరుగుతుంది. మీరు కొన్న ఆకుకూరలు లేదా బఠానీలను నీటిలో వేసినప్పుడు నీరు ఆకుపచ్చగా మారితే అది కల్తీనే. 2. ఇంజెక్షన్ గుమ్మడి, ఆక్సిటోసిన్ పంప్. రైతులు లాభాల కోసం సొరకాయ, గుమ్మడికాయ, పుచ్చకాయ పాదులకు ఆక్సిటోసిన్ ఇంజెక్షన్లు ఇస్తున్నారు. దీనివల్ల చిన్న పిందె రాత్రికి రాత్రే పెద్ద కాయగా మారిపోతుంది. ఇలా పెరిగిన కూరగాయలు లోపల నిస్సారంగా ఉంటాయి, కాని పైన నిగనిగలాడతాయి. ఇవి తింటే మన శరీరంలో హార్మోన్లు దెబ్బతింటాయి. 3. మైనం పూసిన యాపిల్, వ్యాక్స్ కోటింగ్. రోజుకో యాపిల్ తింటే డాక్టర్ అవసరం ఉండదు అనేది పాత సామెత. ఇప్పుడు యాపిల్ తింటే డాక్టర్ దగ్గరకు వెళ్లాల్సిందే. యాపిల్స్ చెడిపోకుండా మెరుస్తూ ఉండటానికి వాటిపై వ్యాక్స్ పూత పూస్తున్నారు. ఇది జీర్ణం కాదు, పేగుల్లో పేరుకుపోతుంది. రవి లంచ్ ముగించాడు. కడుపు నిండింది. కాని అతని శరీరంలోకి తెలియకుండానే పురుగుల మందుల అవశేషాలు, రంగులు, పాలిష్ చేయబడిన స్టార్చ్ వెళ్లిపోయాయి. ఇవి వెంటనే చంపవు, కాని స్లో పాయిజన్లా పనిచేసి 40 ఏళ్లు వచ్చేసరికి బీపీ, షుగర్, క్యాన్సర్ రూపంలో బయటపడతాయి. ఇక సాయంత్రం అవుతోంది. రవి ఆఫీస్ నుంచి బయటకు రాగానే రోడ్డు పక్కన బజ్జీలు, పానీపూరి, చికెన్ మంచూరియా వాసనలు గుప్పమంటాయి. స్ట్రీట్ ఫుడ్, ఇది మరొక పెద్ద ఉచ్చు. సాయంత్రం ఆకలి మరియు రాత్రి మత్తు, నాన్ వెజ్ మరియు స్ట్రీట్ ఫుడ్ సంక్షోభం. సాయంత్రం 6 గంటలు. రవి ఆఫీసు నుండి అలసిపోయి బయటకు వచ్చాడు. రోజంతా పని ఒత్తిడి వల్ల మెదడు కాస్త రిలీఫ్ కోరుకుంటోంది. ఆఫీసు బయట రోడ్డు పక్కన బజ్జీల బండి, panipuri stall, Chinese fast food centre నుండి వచ్చే ఘుమఘుమలు రవిని అయస్కాంతంలా లాగుతున్నాయి. ఒక్క ప్లేట్ తింటే ఏమవుతుందిలే అని రవి అనుకున్నాడు. కాని ఆ ఒక్క ప్లేట్లో ఏముందో తెలిస్తే బహుశా రవి దాన్ని ముట్టుకోవడానికి కూడా భయపడేవాడేమో. నూనె, మళ్లీ మళ్లీ కాగబెట్టిన విషం, the reheating danger. Ravi వేడివేడి మిర్చి బజ్జీలు ఆర్డర్ చేశాడు. బండివాడు నల్లగా మారిపోయిన నూనెలో వాటిని వేయించి ఇచ్చాడు. 1. ట్రాన్స్ ఫ్యాట్స్ మరియు అక్రిలమైడ్. ట్రాన్స్ ఫ్యాట్స్ మరియు అక్రిలమైడ్. రోడ్డు పక్కన బండ్ల మీద వాడే నూనెను వాళ్లు ఎప్పుడూ మార్చరు.
ఉదయం పోసిన నూనెలో సాయంత్రం వరకు వేయిస్తూనే ఉంటారు. మిగిలిన నూనెను మర్నాడు మళ్లీ వాడుతారు. సైన్స్ ఏం చెబుతోంది? నూనెను ఒకసారి మరిగించాక మళ్లీ మళ్లీ మరిగిస్తే అందులో టోటల్ పోలర్ కాంపౌండ్స్ TPC ఏర్పడతాయి. ఇది క్యాన్సర్కు దారితీసే కారకం, కార్సినోజెనిక్. ఇలా మాడిపోయిన నూనె తినడం వల్ల గుండెపోటు, అల్సర్లు, ఎసిడిటీ సమస్యలు తక్షణమే వస్తాయి. రవికి బజ్జీ తిన్న కాసేపటికి గొంతులో మంట, హార్ట్ బర్న్ రావడానికి కారణం ఇదే. పానీపూరి టాయిలెట్ క్లీనరా లేక పులుపా? రవికి బజ్జీ తర్వాత పానీపూరి తినాలనిపించింది. పానీపూరి మన దేశంలో అత్యంత ఇష్టమైన స్నాక్. కానీ దాని వెనుక ఉన్న డార్క్ రియాలిటీ చాలా భయంకరమైనది. 1. నీళ్లు ఎక్కడివి? Water source. చాలామంది రోడ్డు పక్కన అమ్మేవాళ్లు మున్సిపల్ కుళాయిల నుండో లేదా అపరిశుభ్రమైన ట్యాంకుల నుండో నీళ్లు తెస్తారు. వాటిలో ఈ కోలి, E. coli bacteria ఉండే అవకాశం చాలా ఎక్కువ. ఇది టైఫాయిడ్, కలరా వంటి రోగాలకు దారితీస్తుంది. 2. నకిలీ పులుపు, ఆర్టిఫిషియల్ యాసిడ్. నిజాయితీగా చింతపండు, పుదీనా, నిమ్మకాయ వాడితే ఖర్చు ఎక్కువవుతుంది. అందుకే లాభాల కోసం కొంతమంది వ్యాపారులు హైడ్రోక్లోరిక్ యాసిడ్ లేదా సిట్రిక్ యాసిడ్ ఎసెన్స్ని నీళ్లలో కలుపుతారు. ఇది నాలుకకు చుర్రుమనిపిస్తుంది, రుచిగా అనిపిస్తుంది. కానీ కడుపులోకి వెళ్ళాక పేగుల లోపలి పొరను, లైనింగ్ ఆఫ్ స్టమక్, కోసేస్తుంది. తరచుగా ఇలాంటి పానీపూరి తినేవాళ్లకు అల్సర్లు గ్యారంటీ. రవి ఫ్రైడ్ రైస్, మంచూరియా వైపు చూశాడు. అక్కడ తెల్లటి పౌడర్ ఒకటి చల్లుతున్నారు. అదే అజినోమోటో, అజినోమోటో లేదా MSG, monosodium glutamate. దీని పని ఏంటి? ఇది నాలుక మీద ఉన్న రుచి మొగ్గలను, టేస్ట్ బడ్స్, అతిగా ప్రేరేపిస్తుంది. మెదడుకు ఇది చాలా రుచిగా ఉంది, ఇంకా కావాలి అనే సంకేతాలను పంపుతుంది. అందుకే ఫాస్ట్ ఫుడ్ తినడం మొదలు పెడితే ఆపలేము. ప్రభావం: ఇది నరాల బలహీనత, మైగ్రేన్ తలనొప్పి మరియు ఊబకాయానికి, ఒబెసిటీ దారితీస్తుంది. డిన్నర్: చికెన్ బిర్యానీలో దాగి ఉన్న యాంటీబయోటిక్స్. రాత్రి ఇంటికి వెళుతూ రవి చికెన్ తీసుకున్నాడు లేదా బిర్యానీ ఆర్డర్ చేశాడు. చికెన్ ప్రోటీన్ కదా, మంచిదే అనుకోవడం సహజం. కానీ నేటి బ్రాయిలర్ కోళ్లు ప్రకృతి విరుద్ధం. సాధారణంగా ఒక కోడి పిల్ల పెరిగి పెద్దది అవ్వడానికి కొన్ని నెలలు పడుతుంది. కానీ బ్రాయిలర్ కోడి కేవలం 40 రోజుల్లో 2 నుండి 3 కిలోల బరువు పెరుగుతుంది. ఇది ఎలా సాధ్యం? జన్యు మార్పులు మరియు హార్మోన్లు. వాటిని కేవలం మాంసం పెరగడానికి డిజైన్ చేశారు. అవి కనీసం నడవలేవు కూడా. 2. Antibiotics, antibiotic resistance. Poultry ఫారమ్స్లో కోళ్లు దగ్గర దగ్గరగా ఉంటాయి. వాటికి జబ్బులు రాకుండా ఉండటానికి మరియు త్వరగా బరువు పెరగడానికి కోలిస్టిన్, కోలిస్టిన్ వంటి శక్తివంతమైన యాంటీబయోటిక్స్ను దాణాలో కలిపి ఇస్తారు. ముప్పు: మనం ఆ చికెన్ తిన్నప్పుడు ఆ మందుల అవశేషాలు మన శరీరంలోకి వెళ్తాయి. దీనివల్ల మన శరీరంలోని బ్యాక్టీరియా ఆ మందులకు అలవాటు పడిపోతుంది. రెసిస్టెన్స్. భవిష్యత్తులో మనకు చిన్న జ్వరం వచ్చినా, ఇన్ఫెక్షన్ వచ్చినా డాక్టర్ ఇచ్చే మందులు మన మీద పనిచేయవు. ఇది రాబోయే రోజుల్లో మానవాళికి పెనుముప్పు, హెల్త్ ఎమర్జెన్సీ. నీళ్లు, ప్లాస్టిక్ రసం. రవి భోజనం చేశాక ఫ్రిడ్జ్లో ఉన్న చల్లటి ప్లాస్టిక్ బాటిల్ నీళ్లు తాగాడు. 1. మైక్రోప్లాస్టిక్స్. మైక్రోప్లాస్టిక్స్. మనం తాగే పెట్ బాటిల్స్. పెట్ బాటిల్స్ ఎండలో రవాణా చేయబడతాయి. వేడి తగిలినప్పుడు ప్లాస్టిక్ కరిగి నీటిలో కలుస్తుంది. 1 లీటర్ బాటిల్ నీటిలో వేల సంఖ్యలో కంటికి కనిపించని ప్లాస్టిక్ ముక్కలు, మైక్రోప్లాస్టిక్స్ ఉన్నాయని పరిశోధనల్లో తేలింది. 2. RO water, dead water. ఇంటికి క్యాన్ల ద్వారా వచ్చే ఆర్ఓ వాటర్ లేదా ఫిల్టర్ నీళ్లలో మలినాలతో పాటు మనకు కావాల్సిన కాల్షియం, మెగ్నీషియం వంటి మినరల్స్ కూడా పోతాయి. దీన్ని డెడ్ వాటర్, డెడ్ వాటర్ అంటారు. ఇది తాగడం వల్ల ఎముకలు బలహీనపడతాయి. రవి రోజు ముగిసింది. ఉదయం పాలు, మధ్యాహ్నం అన్నం, సాయంత్రం స్నాక్స్, రాత్రి చికెన్. ఇలా ప్రతి దశలోనూ రసాయనాలు, కల్తీలు, హార్మోన్లు అతని శరీరంలోకి చేరాయి. రవి నిద్రపోతున్నాడు. కాని అతని లివర్, కిడ్నీలు ఆ విషాన్ని బయటకు పంపలేక యుద్ధం చేస్తున్నాయి. ఇదంతా వింటుంటే భయం వేస్తోంది కదా? మరి మనం ఏం తినాలి? బ్రతకడం ఎలా అనే ప్రశ్న మీలో మెదులుతోంది కదా? ఆందోళన వద్దు. సమస్య ఉంటే పరిష్కారం కూడా ఉంటుంది. మన పూర్వీకుల పద్ధతులు, కొన్ని చిన్న మార్పులతో ఈ విషవలయం, టాక్సిక్ సైకిల్ నుండి మనం బయటపడవచ్చు. పరిష్కారం మన ఆరోగ్యం మన చేతుల్లో. రవికి ఇప్పుడు విషయం అర్థమైంది. ఇన్ని రోజులు తను తిన్నది ఆహారం కాదు, ఆకర్షణీయమైన ప్యాకింగ్లో వచ్చిన అనారోగ్యమని. భయం వేసింది. అసలు ఏది తినాలన్నా భయంగా ఉంది. దీనికి పరిష్కారం లేదా? మనం ఏం చేయాలి అని తన స్నేహితుడైన ఒక ఆయుర్వేద నిపుణుడిని, పెద్దవారిని అడిగాడు. సమస్య ఎంత పెద్దదైనా పరిష్కారం మన వంటింట్లోనే, మన అలవాట్లలోనే ఉంటుంది. మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయాల్సిన మార్పులు ఇవే. వంటింటి డిటెక్టివ్: కల్తీని కనిపెట్టడం ఎలా? ప్రతిదాన్ని ల్యాబ్కు పంపలేం. కానీ ఇంట్లోనే కొన్ని చిన్న పరీక్షలతో మనం తినేది స్వచ్ఛమైనదా కాదా అని తెలుసుకోవచ్చు. 1. పాలు, మిల్క్ టెస్ట్. ఒక స్టీల్ ప్లేట్ను వాలుగా, స్లాంట్ పెట్టి దానిపై ఒక చుక్క పాలు వేయండి. స్వచ్ఛమైన పాలు మెల్లగా కిందకు జారుతూ వెనకాల తెల్లని చార, ట్రైల్ను వదులుతాయి. కల్తీ పాలు నీళ్లలా వేగంగా జారిపోతాయి. వెనకాల ఎలాంటి చార ఉండదు. 2. తేనె, హనీ టెస్ట్: ఒక కాటన్ ఒత్తిని విక్ తేనెలో ముంచి దాన్ని వెలిగించండి. స్వచ్ఛమైన తేనె వెంటనే మండుతుంది. పంచదార పాకం చిటపటలాడుతూ సరిగా మండదు, నీటి శాతం వల్ల. 3. కారం మరియు పసుపు. ఒక గ్లాసు నీటిలో ఒక చెంచా కారం లేదా పసుపు వేయండి. నిజమైనది మెల్లగా అడుగుకు చేరుతుంది. కల్తీ, రంగు, ఇటుక పొడి. నీటిలో ఎర్రటి, పసుపు రంగు చారలు వేగంగా వస్తాయి లేదా పైన తేలుతాయి. మనం మారాల్సిన 5 విషయాలు, ద 5 బిగ్ చేంజెస్. రవి తన కుటుంబ ఆరోగ్యం కోసం ఈ 5 సూత్రాలను పాటించాలని నిర్ణయించుకున్నాడు. 1. నూనె మార్చండి. Switch to cold pressed oils. Refined oil ప్యాకెట్లను వెంటనే చెత్తబుట్టలో వేయండి. బదులుగా గానుగ నూనె, cold pressed oil, wood pressed oil వాడండి. ఇది ఖరీదు ఎక్కువే, కానీ భవిష్యత్తులో హార్ట్ ఆపరేషన్కు పెట్టే ఖర్చుతో పోలిస్తే ఇది చాలా తక్కువ. గానుగ నూనెలో ఉండే సాంద్రత వల్ల తక్కువ వాడినా సరిపోతుంది. వేరుశనగ, నువ్వులు లేదా కొబ్బరి నూనెను మార్చి మార్చి వాడండి. 2. బియ్యం విషయంలో జాగ్రత్త. పూర్తిగా పాలిష్ చేసిన వైట్ రైస్ తగ్గించండి. బదులుగా సింగిల్ పాలిష్ బియ్యం, సింగిల్ పాలిష్ రైస్ లేదా ముడి బియ్యం, బ్రౌన్ రైస్, చిరుధాన్యాలు, మిలెట్స్, కొర్రలు, అరికెలు అలవాటు చేసుకోండి. ఇవి నెమ్మదిగా జీర్ణమై షుగర్ లెవెల్స్ పెరగకుండా చూస్తాయి. 3. పంచదార తెల్ల విషం. వైట్ షుగర్. వైట్ షుగర్ అనేది కెమికల్స్తో బ్లీచ్ చేయబడినది. దానికి బదులుగా తాటి బెల్లం, పామ్ జాగరీ, నాటు బెల్లం లేదా తేనె వాడండి. పిల్లలకు చాక్లెట్లకు బదులు వేరుశనగ చిక్కీలు, నువ్వుల ఉండలు ఇవ్వండి. 4. ప్లాస్టిక్ మరియు నాన్ స్టిక్ బంద్. నాన్ స్టిక్ టెఫ్లాన్, ఇది వేడెక్కినప్పుడు క్యాన్సర్ కారక వాయువులను విడుదల చేస్తుంది. అల్యూమినియం, దీనివల్ల మెమరీ లాస్, కిడ్నీ సమస్యలు వస్తాయి. ప్రత్యామ్నాయం మట్టి పాత్రలు, క్లే పాట్స్, ఇనుము, కాస్ట్ ఐరన్ లేదా స్టీల్, స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు వాడండి. మట్టి పాత్రలో వండితే పోషకాలు 100% మిగులుతాయి. ఇనుప కడాయిలో వండితే ఐరన్ లోపం పోతుంది. 5. లేబుల్ చదవడం నేర్చుకోండి. ఏదైనా ప్యాకెట్ కొనే ముందు వెనకాల ఇంగ్రీడియంట్స్ చదవండి. మీకు చదవడానికి రాని, అర్థం కాని రసాయన పేర్లు E621 permitted synthetic colours అందులో ఉంటే దాన్ని కొనకండి. మీ బామ్మగారికి తెలియని పదార్థం మీ ఆహారంలో ఉండకూడదు. రైతు బజార్ మన బెస్ట్ ఫ్రెండ్. రవి ఇప్పుడు సూపర్ మార్కెట్లో నిగనిగలాడే కూరగాయలు కొనడం మానేశాడు. లోకల్ మరియు సీజనల్, ఆ కాలంలో పండే పండ్లు, కూరగాయలే తింటున్నాడు. చలికాలంలో మామిడికాయలు, ఎండాకాలంలో కాలీఫ్లవర్ కొంటే అవి ఖచ్చితంగా కెమికల్స్తో ప్రిజర్వ్ చేసినవే అయి ఉంటాయి. సేంద్రియ వ్యవసాయం, ఆర్గానిక్. వీలైనంతవరకు ఆర్గానిక్ రైతుల్ని గుర్తించి నేరుగా వారి దగ్గరే కొనడం మొదలుపెట్టాడు. పురుగుల మందులు లేని ఆహారం ఔషధంతో సమానం.
ఆరోగ్యం ఒక బాధ్యత. రవి ఇప్పుడు మారాడు. ఉదయం లేవగానే ప్యాకెట్ పాల బదులు దగ్గర్లోని డైరీ ఫామ్ నుంచి పాలు తెచ్చుకుంటున్నాడు, లేదా హెర్బల్ టీ తాగుతున్నాడు. ప్లాస్టిక్ డబ్బాలో లంచ్ తీసుకెళ్లడం మానేసి స్టీల్ బాక్స్ వాడుతున్నాడు. మనం గమనించాల్సిన చేదు నిజం: మనం బ్రాండెడ్ బట్టల కోసం, ఖరీదైన మొబైల్స్ కోసం వేల రూపాయలు ఖర్చు చేస్తాం. కానీ కూరగాయల రైతు దగ్గర 5 రూపాయల కోసం బేరమాడతాం. నూనె ఖరీదు ఎక్కువైందని నాణ్యత లేనిది కొంటాం. శరీరం అనేది మనం అద్దెకు తీసుకున్న ఇల్లు కాదు, అది మన సొంతం. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. ఈ కథ కేవలం రవిది మాత్రమే కాదు. ఇది నా కథ, మీ కథ, మనందరి కథ. ఆరోగ్యకరమైన ఆహారం ఖరీదైనది కావచ్చు, కానీ అనారోగ్యం అంతకంటే ఎక్కువ ఖరీదైనది. ఈ రోజు నుంచే మార్పు మొదలు పెడదాం. జాగ్రత్తగా తినండి, ప్రకృతికి దగ్గరగా ఉండండి. రాబోయే తరానికి విషాన్ని కాకుండా ఆరోగ్యాన్ని వారసత్వంగా ఇద్దాం. సమాప్తం. ఈ సిరీస్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీద సమాచారం కావాలంటే అడగండి.